Outside, inside, inside. He came inside అంతే. He came inside. He he went outside. He went to outside కాదు, he went outside. ఇవి మీరు గుర్తుపెట్టుకుంటే మీ ఇంగ్లీషు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఈ వెంట్, ఈ వర్డ్స్ ముందు మీరు టు పెట్టకూ పెట్టడం బాగోదు, అంత గ్రామాటికల్కి వ్యతిరేకం వ్యతిరేకం. ఓకే, ఇవి కామన్ వర్డ్స్ అనమాట. కాబట్టి ఈ వర్డ్స్ తర్వాత మీరు ఎప్పుడు కూడా టు అనేటువంటిది పెట్టకూడదు, టు అనేటువంటిది పెట్టకూడదు. ఈ వర్డ్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి. He went to shopping అని చెప్పి చెప్పకూడదు అండి. He went to abroad అని చెప్పకూడదు, he went abroad అని చెప్పాలి. He went home అని చెప్పే చెప్పాలి. రైట్. ఇవి కాకుండా కొన్ని వర్డ్స్ ఉన్నాయండి ఇంగ్లీష్లో. ఇవే కాకుండా మనకి కొన్ని వర్డ్స్ ఉన్నాయి. ఆ వర్డ్స్ తర్వాత కూడా మనం టు అనేది వాడకూడదు. ఇక్కడ నేను ముందు చెప్పాను, ఇక్కడ నేను చెప్పినవన్నీ ముందు, వీటి ముందు టూ రాదు, వీటి ముందు టూ.